ఎవడ్రా చెప్పింది పెళ్ళాలు ఊరెళ్తే సమ్మగా ఉంటుందని? ఎవర్రా చెప్పింది? పొద్దున్నే ఎప్పుడు లేవాలో తెలీదు, బెడ్ కాఫీ లేదు, బ్రేక్ఫాస్ట్ బ్రష్కు ముందా తర్వాత తెలీదు, స్నానాలు వేడినీళ్ళ చన్నీళ్ళ తెలీదు, ఏం బట్టలు వేసుకోవాలో అవి ఎక్కడ ఉన్నాయో తెలీదు, అసలు ఆఫీస్ ఉందో లేదో తెలీదు, మధ్యాహ్నం భోజనం ఏంటో తెలీదు, సాయంత్రం ఇంటికి ఎప్పుడు రావాలో ఎందుకు రావాలో తెలీదు, ఇంటికి ఏం తీసుకురావాలో తెలీదు, ఏం మర్చిపోయానో తెలీదు. స్త్రీ తనకన్నా వయసు ఎక్కువ ఉన్న పురుషుడిని ఎందుకు వివాహం చేసుకోవాలి? తనకన్నా ఎక్కువ వయసు గల స్త్రీతో శారీరక సంబంధం వల్ల పురుషునికి శక్తి తగ్గిపోతుందనేది అసత్యం. స్త్రీకి సిగ్గు ఎక్కువ, కానీ ప్రేమతో లాలించి బుజ్జగించాలంటే తనకన్నా చిన్నదవ్వాలి. స్త్రీ సహజంగా పురుషుని కన్నా బలవంతురాలు కాదు, కావున సంసారాన్ని మోయలేదు, కష్టించలేదు. పైగా స్త్రీ పెద్దదైతే కుటుంబ భారం స్త్రీ మీద పడుతుంది. మగాడిదే కుటుంబ భారమని చెప్పడమే పరమార్థం. అందువల్లే భార్య కంటే భర్తకి ఎక్కువ వయసు ఉండాలన్నది నియమముగా పెట్టారు పెద్దలు.